హాయ్ అండి, లైక్ చేసి చూడండి podarillu serial.
పోలిగాడు అడుగు పెట్టాడు, అంతా మారిపోయింది. వాడి వల్ల నేను నా ఫ్యామిలీకే దూరం అయ్యాను. వాడితో పెళ్లి ఫిక్స్ చేయకపోయి ఉంటే పరిస్థితి బాగుండేది.
అవును, ఎంతైనా మీ నాన్నకి మీరంటే ప్రేమే.
ప్రేమ కాదు, నేనంటే మా నాన్నకి ప్రాణం. నన్ను చాలా గారాబం చేసేవారు. ఒకసారి కాలేజ్లో కల్చరల్ ప్రోగ్రామ్ కోసం రాజస్థానీ డ్రెస్ కావాల్సి వచ్చింది. మా ఊళ్ళో దొరకలేదు. నేను డిసప్పాయింట్ అయ్యాను. అది చూసి మా నాన్న తెల్లారేసరికల్లా రాజస్థాన్ నుంచి ఫ్లైట్లో డ్రెస్ తెప్పించిచ్చారు. ఇంకోసారి కొంచెం చిన్నప్పుడే వర్షం రాబోతుందని మా అమ్మ చెప్పింది. నేను వర్షం కోసం ఎదురు చూస్తూ నిద్రపోయాను. నేను లేచేసరికి వర్షం వచ్చింది, వెలిసిపోయింది. నేను వర్షంలో తడుద్దామనుకున్నానని చాలాసేపు ఏడ్చాను. మా నాన్న నన్ను వాటర్ వరల్డ్కి తీసుకెళ్లి అక్కడ రెయిన్ ఎఫెక్ట్ తడిపేశారు. ఓసారి మా నాన్న నన్ను తిట్టారు. తిట్టడం అంటే కొంచెం గట్టిగా మందలించారు. తర్వాత ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు. కానీ ఎయిర్పోర్ట్కి చేరకముందే వెనక్కి తిరిగి వచ్చి నన్ను నిద్రలేపి సారీ చెప్పి అన్నం తినిపించి తెల్లవారి వెళ్ళిపోయారు. నేను ఎన్నో సారీలు చెప్పాలని వచ్చాను, కానీ ఒక్కసారి కూడా చెప్పలేకపోయాను. ఒక్కసారి కూడా ఆయన్ని చూడలేకపోయాను. ఉన్నట్టుండి అన్ని తలకిందులైపోయాయి. వాళ్ళకి నచ్చింది చేసేంత వరకే ఆ ప్రేమ ఉంటుందా? వాళ్ళ మాట కాదంటే కూతుర్నే కాకుండా పోతానా?
మీలాంటి చదువుకున్న వాళ్ళు అంటూ ఉంటారే అన్కండిషనల్ లవ్, షరతులే లేని ప్రేమ. అది తల్లిదండ్రుల దగ్గర కూడా లేకపోతే ఎలా? ఏంటండి ఎలా చూస్తున్నారు?
కానీ నాకు మిమ్మల్ని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
ఎందుకు?
మీరెందుకు ఏ స్వార్థం లేకుండా నాకు ఇంత హెల్ప్ చేస్తున్నారు?
నాలోనూ స్వార్థం ఉంది కదా.
నిజంగా మీరు లేకుంటే నేనేమైపోయేదాన్నో. ఇన్ని సమస్యల్ని నేను ఒంటరిగా ఎలా ఎదుర్కొనేదాన్నో. మీరున్నారు కాబట్టి నేను బతికిపోయాను. లేదంటే ఆ జుట్టు పోలిగాడిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చేదేమో. మీరెందుకు ఏం ఆశించకుండా నాకు హెల్ప్ చేస్తున్నారు?
ఆ, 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 తెలీదు,
తెలీదా?
నిజంగానే తెలీదు. మీరు బాధపడుతుంటే చూడలేకపోయానేమో. మీరు బాధపడితే మాత్రం నాకు బాధ కలుగుతుంది.
అప్పుడే డెలివరీ బాయ్ వచ్చి ఫుడ్ ఇస్తుంటాడు. మేడం అని చెప్పి పెడుతుంటుంటే ఆయన సర్వ్ చేయబోతుంటే ఆ పర్వాలేదు మేము సర్వ్ చేసుకుంటామని చెప్పి మహాలక్ష్మి అనేసరికి సరే అని తను వెళ్ళిపోతాడు. తర్వాత వీళ్ళే సర్వ్ చేసుకొని పెట్టుకుంటుంటారు. మహాలక్ష్మి పెట్టుకోండి అని చెప్పి అక్కడ భోజనం స్టార్ట్ చేస్తుంటుంది. పాపం నిన్న మొన్న బాగా ఆకలేసిన తినలేని సిచ్యువేషన్ కదా, ఈరోజు బాగా తింటుంది. తను అలా తింటుంటే అలానే చక్రి చూస్తూ ఉంటాడు.
ఏంటి ఒక రాక్షసులాగా తింటున్నట్టు అనిపిస్తుంది కదా అని అనుకుంటూనే తింటుంది మహాలక్ష్మి. నాకు బాగా ఆకలిస్తుందంటే మీరు ఎలాగైనా తినండి, అది పెట్టబోతుంటే ఆ తర్వాత తింటాను.
అంత సుతారంగా ఊడుస్తున్నావు, తొందరగా ఊడు.
అమ్మా, మా నాన్నకి రెండు పెళ్ళిళ్ళు ఏమైనా అయ్యాయా?
చిచ్చి, వాళ్ళు ఒక్కదాన్ని పోషించడమే ఎక్కువ. ఆయన మొహానికి రెండు పెళ్ళిళ్ళ. ఆయన నీకెందుకు అనుమానం వచ్చింది?
ఏం లేదు, నువ్వు నా సవత్తల్లివని అనుమానంగా ఉంది.
ఏంటే అన్నావు?
మరి లేకపోతే ఏంటి, ఏ పని చేసినా వంక పెడుతూనే ఉంటావు. చేస్తూనే ఉన్నాను కదా.
గాయత్రి, గాయత్రి కుట్టేశాను.
తీసుకుంటాను.
ఏంటి, నాకేం అర్థం కావడం లేదు.
నువ్వైతే తీసుకెళ్ళు, నేను వచ్చి తీసుకుంటాను.
ఏ ఎందుకు?
అయ్యో,
ఎవరే వచ్చింది? ఏంటే ఏంటది?
ఏం లేదులే అక్క, నువ్వు వెళ్ళక్క.
ఏయ్ ఆగో, ఇటీ. ఏంటి దాస్తున్నారు? ఏ చూపించు. బ్లౌజు ఎవరిదే?
నాదే.
నీకు నేనేమీ కొనలేదే. ఎవరిది?
నాదే, ఎప్పటి నుంచో బీరువాలో ఉంటే అది కుట్టమని ఇచ్చానమ్మా.
ఏ నాటకాలు ఆడుతున్నావా? ఎవరిదే ఇది?
ఓ చూసానే. నేను వెళ్తానండి.
ఎక్కడికే వెళ్ళేది? ఆగా, మర్యాదగా ఇదెవరిదో చెప్తేనే గాని కదలనివ్వను.
ఎవరిదైతే నాకెందుకు, కుట్టడం నా పని. మీ అన్నగారింట్లో కొత్త కోడలు వచ్చిందంట కదా, ఆ అమ్మాయిదంట.
అంటే ఇంట్లో ఊడమంటే సణుగుతావు, ఊళ్ళో వాళ్లకు ఊడిక మాత్రం చేస్తావు. ఎంత ధైర్యమే నీకు? ఆ ఇంటికి వెళ్ళొద్దంటే మళ్ళీ మళ్ళీ వెళ్తున్నావు, చంపేస్తానని చెప్పినా వెళ్తున్నావు. ఏయ్ నువ్వేంటి? ఆ నాకు వాళ్ళకి పడదని తెలుసుగా. ఇంకోసారి ఇది ఇచ్చిందనో అది ఇచ్చిందనో ఆ ఇంటి బట్టలు కుట్టావని తెలిసిందో నీ తోలు వలిచి నీ మిషన్ మీదే కొడతాను, జాగ్రత్త.
ఇందుకే కుట్టనని చెప్పాను. చిచే.
సార్లు చెప్పినా బుద్ధి రాదు కదూ. దీన్ని తగలబెడితే గాని నువ్వు ఇంకొకసారి ఆ ఇంటికెళ్ళవు. ఉండి చెప్తా.
అమ్మా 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 వద్దమ్మా, అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా, అమ్మా నా మాట వినమ్మా, అమ్మా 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 ప్లీజ్ ప్లీజ్ అమ్మా.
దీన్ని తగలబెట్టేస్తాను.
అంటే అమ్మని కూడా చూడను.
ఏమన్నావే నిన్ను?
బయటికి ఎక్కడికి పోతావే? ఇంటికే రావాలి, అప్పుడు చెప్తాను సంగతి.
రాత్రి నరకం చూశాను, ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను. ఇక తిరిగి రారని ఆశ వదిలేసుకున్నాను. కానీ దేవుడు మళ్ళీ నాతో పంపిస్తున్నాడు.
కదా, అందుకే.
మొద్దు నిద్ర పట్టేసిందా?
మొద్దు నిద్రపోయానా? నేనేం నిద్ర మొద్దుని కాదు.
దీనికి ఇలా కూడా అర్థం చేసుకుంటారా?
అలాగే తీసుకుంటారు.
పోనీ ఇంకోలా చెప్పను.
ఎలా?
మీ నాన్నగారికి ప్రమాదం తప్పిపోయింది కాబట్టి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా నిద్రపోయారు.
ఆయన గురించి గుర్తు చేయకండి.
పోనీలేండి, మీరెప్పుడు మర్చిపోతారో చెప్తే అప్పుడు గుర్తు చేస్తాను.
ఆయన నన్ను అన్న మాటని ఎప్పటికీ మర్చిపోలేను.
కోపంలో ఎన్నో అంటారు, వదిలేయండి.
మా నాన్న కాబట్టే వదిలేశాను.
మిమ్మల్ని అంత మాట ఇంకెవరు అంటారులేండి.
హలో అనే దేవుడు మనల్ని డ్రాప్ చేసిన రోడ్లా ఉందే.
అదే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కదా.
వెళ్ళాలా?
అవును కదా. తప్పించుకున్నాను, ఇంకో గండం ఎదురైంది. సర్టిఫికెట్ అని తెలిస్తే పోలీసుల ముందు ఏమంటుందో ఏంటో.
ఏంటి
ఏంటి
మీ మొహంలో నవరసాలు పలుకుతున్నాయి?
నవరసాలంటే?
టమాటా రసం, మిరియాల రసం, చింతపండు రసం లాంటివి.
అవన్నీ నా మొహంలో ఎందుకు కనిపిస్తాయి?
పోలీస్ స్టేషన్ అనగానే మీ మొహంలో రకరకాల ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తున్నాయి ఏంటి అని అడిగాను.
అదే పోలీస్ స్టేషన్ నేను కల్లోనైనా మర్చిపోగలనా? ఒకరి తర్వాత ఒకరు షిఫ్ట్లు మార్చినట్టు మార్చి మార్చి కుమ్మేశారు కదా.
అవును, కానీ నాకొకటి బాగా నచ్చింది.
ఏంటిది?
లాస్ట్కి మీరు ఆ జుట్టు పోలిగాన్ని లాగి ఒకటి పీకారు కదా, అది బాగా నచ్చింది. లాగి ఒకటి పీకారు కదా, అది బాగా నచ్చింది. ఆ టెన్షన్లో నా మెదడులో అదొక్కటే బాగా రిజిస్టర్ అయింది.
అదే మీరు కూడా వాడిని చెడు కూడా ఆడుకున్నారు కదా.
మీరు నాతో లేకపోతే, అదే నేను మీతో రాకపోతే, వాళ్ళకి దొరికుంటే ఖచ్చితంగా మా నాన్న వాడికిచ్చి పెళ్లి చేసేవాడు.
అప్పుడు మీరు రోజు ఆ పిల్లకి రబ్బర్ బ్యాండ్ వేస్తూ.
ఛీ, ఆపండి. వాడిని పెళ్లి చేసుకోవడం అనేది జీవితంలో జరిగేదే కాదు.
పోన్లేండి, జరగని వాటి గురించి మాట్లాడుకోవడం దండగా.
అంతే. మిమ్మల్ని చూసి నేను మొదట్లో ఇంకోలా అనుకున్నాను, కానీ కొంచెం మంచివారే.
ఇంకోలా అంటే?
మీరు మధులా కనిపిస్తారు.
అదోలా అంటే
ఆ ఏం లేదు.
ఏం లేదంటే అదే అదోలా అంటే ఎలా చెప్పండి?
రౌడీ అనుకున్నాను.
మొహంలో ఇంత అందమైన మొహంలో మీకు రౌడీ కనిపించాడా? ఏ యాంగిల్లోనూ నేను అలా లేనే.
ఆ, ఏమో ఎందుకో ముందులో అలా అనిపించింది కొంచెమే.
మరి ఇప్పుడు?
ఆ, మీతో కంఫర్ట్గా మాట్లాడగలుగుతున్నాను.
నేను కొంచెం మంచివాడిని కాదండి, చాలా మంచివాడిని.
ఆ, చాలా అని ఇప్పుడెలా చెప్తాను, అప్పుడే చెప్పలేను. కానీ ఆ, మొదట్లో మీరు నాతో మాటలు కలుపుతుంటే ఫ్లర్ట్ లా కనిపించారు. నన్ను ఇంప్రెస్ చేయడానికి చూస్తున్నారనుకున్నాను.
నేనేదో మీకు సాయం చేయాలని చూస్తే అలా కనిపించానా? కానీ కరెక్ట్గానే చెప్పిందే మొత్తం.
మీకు గర్ల్ ఫ్రెండ్ లేదా?
గర్ల్ ఫ్రెండ్సా? అసలు ఫ్రెండ్స్ కూడా లేరు. అమ్మాయిల్ని చూస్తేనే ఆమె దూరంలో ఉంటాను.
ఉమ్, సరే, మరి చదువుకునే రోజుల్లో?
ఒక అమ్మాయిని ఇష్టపడేవాడిని, తను కూడా ఇష్టపడేది. ఒకరోజు మాట్లాడుతుంటే వాళ్ళ నాన్న చూశాడు. రెండో రోజు వాళ్ళ నాన్నతో కలిసి వచ్చి రాఖీ కట్టి వెళ్ళిపోయింది.
అతను కూడా మీ నాన్న లాంటి వాడే. ఇంకో అమ్మాయి నన్ను చూసి ఇష్టపడేది, నవ్వేది, నేను కూడా నవ్వినా, ఇంటి నుంచి క్యారేజ్ కూడా తెచ్చేది, తిన్నా. కానీ ఒకసారి ఒకరోజు అలా నలుగురు అన్నయ్య వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. వాళ్ళకు క్రషర్ మిషన్ ఉంది, ఇంకొకసారి తిరిగితే దాన్ని పెట్టేస్తారని చెప్పేసరికి ఇంక అప్పటి నుంచి దించిన తల ఎత్తకుండా నా పని నేను చేసుకునేదాన్ని అంటే మహాలక్ష్మి బాగా నవ్వుతుంది. అయితే ఇప్పుడు ఎవరు లేరంటే ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా కానీ ఆ అమ్మాయికి తెలియదు. ఏదో ఒక రోజు ఆ అమ్మాయి నన్ను ఇష్టపడితే చాలంటే ఓకే ఆల్ the best అనేసరికి ఇక్కడ చక్రి మొహం ఆనందంతో వెలిగిపోతుంది. మహాలక్ష్మి జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. మా నాన్న చివరిసారిగా మాట్లాడింది ఇక్కడే కదా అంటే జుట్టు పొలు గురించి గుర్తు చేయగానే మళ్ళీ నార్మల్ అయిపోతుంది. సార్ లోపల ఫ్రీగా ఉన్నాడు రండని కానిస్టేబుల్ వచ్చి పిలిస్తే లోపలికి వెళ్తున్నారు. సార్ మనం పెళ్లి చేసి పంపించాం కదా వాళ్ళు వచ్చారని అంటే ఆ లోపలికి వచ్చి నమస్తే సార్ అంటే నమస్తే అమ్మ కూర్చో అంటే పర్లేదు సార్ అంటే కూర్చో అమ్మ అనేసరికి కూర్చుంటారు.
మీరు హైదరాబాద్ నుంచి కదా వస్తున్నారు?
అవును సార్.
కాదు, మనం యాదగిరిగుట్ట నుంచే కదా వచ్చాం.
ఇంతలోనే మీ నాన్నని కలవడానికి వెళ్ళిపోయారా?
అందుకు ఛాన్సే లేదే.
మా నాన్నకి హెల్త్ బాగాలేదు సార్, చూడ్డానికి వెళ్ళాం.
ఏ ఏమైంది?
ఆ, ఏవో మందులు తీసుకుని ప్రాణం తీసుకోబోయారు.
మంచి కుటుంబంలో చేరి విడదీసావు కదా.
ఏమ్మా, మీ నాన్న చూసారా?
లేదు సార్.
నేను చాలా ట్రై చేశాను సార్, కానీ ఆయన్ని చూడనివ్వలేదు.
ఓహో.
ఎందుకు చూడనిస్తారు, ఎందుకు మాట్లాడిస్తారు? మీరు చేసింది ఏమైనా గొప్ప పనా?
ఏమా, ఇతనితో వెళ్ళిన దగ్గర నుంచి ఇబ్బందులు ఏమైనా పడ్డావా?
సార్ ఏంటి అడగడం, ఎలా చూసుకున్నాను అని అడగండి. కాలికి మట్టి కూడా అంటకుండా చాలా బాగా చూసుకున్నాను.
చెప్పమ్మా, అసలే గొప్ప ఇంట్లో పెరిగిందానివి, ప్రాబ్లం ఏం లేదుగా?
లేదు సార్, నేనే ఇతనికి చాలా ఇబ్బంది కలిగిస్తున్నాను.
అవును, వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళని దాటుకుని నువ్వు ఈ స్టేషన్ నుంచి ఇంటికి జాగ్రత్తగా వెళ్తావో లేదో అనుకున్నాను. ఇప్పుడు నువ్వు ఏకంగా ఈ అమ్మాయితో కలిసి వాళ్ళ ఊరికే వెళ్ళొచ్చావు. వాళ్ళు ఏమనలేదా?
ఊరికే వదలలేదు సార్. అప్పుడు వీళ్ళన్నయ్య మనుషులతో మా ఇంటికి వచ్చి గొడవ చేశారు.
వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు మళ్ళీ గొడవ చేశారు.
ఆ ఏరియా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావా లేదా?
లేదు సార్, వాళ్ళు నన్ను కొట్టడంలో న్యాయం ఉంది, నేను చేసిన దాంట్లో కూడా న్యాయం ఉంది కదా సార్.
చూడమ్మా, గొడవలు పడి పెళ్లి చేసుకున్నంత మాత్రం సరిపోదు, మంచిగా బ్రతికి చూపించాలి. సర్టిఫికెట్ ఎక్కడా?
ఉంది సార్.
ఇదిగోండి సార్, ఈ రిజిస్టర్లో సంతకం పెట్టేసి తీసుకెళ్ళిపోనంటే తను చక్రి తీసుకుంటాడు ఆ బుక్. ఏం సర్టిఫికేట్ సార్ అని అంటే సంతకమే కదా అడిగింది, పెట్టేస్తే అయిపోతుంది కదా. ఏం సంతకం అని అంటే ఇక్కడ ఇక్కడే సంతకం పెట్టమని చెప్పి ఇక్కడ చక్రి అడిగేసరికి అక్కడ మహాలక్ష్మి ఇంక ఏం అనకుండా సంతకం పెట్టి ఆ బుక్ వాళ్ళ చేతికి ఇస్తారు. అక్కడ ఉన్న ఎస్ఐ ఇదిగో మీ మ్యారేజ్ సర్టిఫికేట్ అని చెప్పి ఇస్తే మహాలక్ష్మి షాక్ అవుతుంది.
సర్టిఫికెట్?
సార్ మేమేదో అలా పెళ్లి చేసుకున్నాం, దీనికి ఎందుకు సార్ సర్టిఫికెట్లు ఇవన్నీ?
ఏమా, నువ్వు నిజంగానే ఇతను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావా? ఆ రోజు నేను పెళ్లి చేసుకుంటానని స్టేషన్కి వచ్చి గొడవ పడ్డా ఆ పిల్ల కూడా తేడాగా కనపడ్డాడు. ఇప్పుడు ఇతను తేడాగా కనిపిస్తున్నాడేంటి?
ఏంటి సార్ ఇది?
మీ పెళ్లిని రిజిస్టర్ చేసావడానికి ఆధారం ఇదే.
చట్ట ప్రకారం పెళ్లి అయితే దాన్ని రిజిస్టర్ చేయాలి కదా.
ఆ, చట్ట ప్రకారం పెళ్లి జరిగేటట్టు వద్దు.
అర్థం కాలేదమ్మా.
నాకు ఆ జుట్టు పొలిగట్టు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకే మేము ఇలా చేసాం అంతే సార్.
ఏమ్మా, ఆటలుగా ఉందా?
పని మానుకుని ఒక రోజు అంత కష్టపడి పెళ్లి చేస్తే ఏంటమ్మా ఇది? అసలు మీ ప్రాబ్లం ఏంటి?
అది కాదు సార్, అసలు నేను
ఏమండి ఏమండి ఏమండి, మీరు ఒక్క ఐదు నిమిషాలు అలా బయట వెయిట్ చేయండి, నేను మాట్లాడొస్తాను.
అది కాదు సార్, అసలు
ఏమండి నేను మాట్లాడతాను, మీరు ఒక్క ఐదు నిమిషాలు అక్కడ ఉండండి అనేసరికి ఇక్కడ కానిస్టేబుల్ అదేంటి అమ్మాయి పెళ్ళి ఏంటి అది అని అడుగుతుందంటే అది ఈ ఆ అమ్మాయి ఈ జనరేషన్ కదంటే అదే అయ్యా అంటే అదే అయ్యా ఈ కలిసి ఉండడం అని అంటారు కదా పెళ్ళి కాకుండా అని అంటే అవును సార్ అదే అని చెప్పి ఇక్కడ చక్రి వాళ్ళతో మాట్లాడుతుంటాడు. ఓ అందుకేనా అదేదో అంటారు లివింగ్ రిలేషన్ అని అంటే అదేనా అంటే అవును సార్ అదే అదే అని ఇక్కడ చక్రి అంటాడు.
నేనంటే తనకి ఎంతో ఇష్టం సార్. ఆ రోజు మేమిద్దరం పారిపోయి ఇక్కడికి వచ్చిన రోజు మీకు తెలిసి ఉండాలి కదా. కానీ పెళ్ళంటే తనకి ఇష్టం లేదు.
ఏం జనరేషన్ ఏమో ఇలా తయారయ్యారు. నీ పేరేంటి?
చక్రి సార్.
చూడు చక్రి, ఈ రోజుల్లో అంతా ఎలా ఉన్నారంటే లవ్ అంటూ, లివింగ్ అంటూ, పిల్లల్ని కంటూ నానా రచ్చలు చేసుకుంటూ పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. పెళ్ళంటే ఆషామాషి కాదు. ఆ అమ్మాయికి అర్థమయ్యేలా నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా?
వద్దు సార్, నేను చెప్తాను సార్, నేనే అన్నీ అర్థమయ్యేలా చెప్తాను సార్. ఏంటంటే మీరు వాళ్ళ ముందు అలా మాట్లాడతారు?
అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మనకి జరిగిందని నిజమైన పెళ్లి అన్నట్లు మ్యారేజ్ సర్టిఫికెట్ అంటున్నారేంటి?
అయ్యో, మీరు మళ్ళీ అంతా మొదటికి తెచ్చేలా ఉన్నారు. వాళ్ళ దృష్టిలో మనది నిజమైన పెళ్ళే కదా. వాళ్ళు ఏదేదో అంటున్నారు, మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తామంటున్నారు, మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తామంటున్నారు. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితికి ఇదంతా అవసరమా? వాళ్ళు ఇచ్చేవి తీసుకుని ఫస్ట్ బయటికి వెళ్దాం, తర్వాత ఏం చేయాలన్నది మనం ఆలోచించుకుందాం.
అలా షాక్లో ఉంటారు. తర్వాత చక్రి వాళ్ళ నాన్న మాత్రం మంచిగా రెడీ అయ్యి సోగ్గాడే చిన్ని నాయన అనే సాంగ్ పెట్టుకొని ఫోజులు ఇచ్చుకుంటూ ఫోటోలకు మంచిగా బయటికి వస్తున్నాడు. అందరికీ దండాలు పెట్టుకుంటూ నమస్కారాలు పెట్టుకుంటూ. నెక్స్ట్ ఇక్కడ మహాలక్ష్మి చక్రి ఇద్దరు కార్లో వస్తుంటే ఒక్కసారిగా చక్రి వర్డ్స్ వెడ్స్ మహాలక్ష్మి అనే ఆ ఫ్రేమ్ చూసి షాక్ అవుతుంది మహాలక్ష్మి.
మా ఇద్దరికి రిసెప్షన్ అరేంజ్ చేశారు.
మా వాళ్ళు ఎంత పని చేశారండి?
నన్ను మిసెస్ చక్రిగా ప్రపంచానికి పరిచయం చేస్తారు. నా వల్ల కాదు, నేను రాను.
ఇప్పటికైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.